Hi friends, welcome to Devansh Study Circle. ప్రతిరోజు ఒక పాట కార్యక్రమంలో పద్నాలుగో రోజుకు స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ప్రతిరోజు గానం నా వంతు, వినడం మీ వంతు. సో ప్రతిరోజు కూడా మీ ముందుకు వస్తున్నాం ఫ్రెండ్స్. సౌండ్ వినిపిస్తుందా ఫ్రెండ్స్? ప్రతిరోజు కూడా మీ ముందుకు రావడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్నటువంటి పాట మనము మన యొక్క దేశం సంబంధించినటువంటి గొప్ప పాట, దేశభక్తి పాట. ఒక గొప్ప పాటను మీ ముందుకు తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. గానం నా వంతు, వినడం మీ వంతు. కొద్దిగా నెట్ స్లో ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్నటువంటి పాట ఫ్రెండ్స్, మీరు ఇదివరకే విని ఉంటారు, మళ్ళొక్కసారి రీకాల్ చేస్తున్నాను, మరొకసారి మీ ముందుకు తీసుకొస్తున్నాను. అంత గొప్పగా నేను పాడకపోవచ్చు, ప్రతిరోజు కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్, కానీ అర్థాన్ని మాత్రం చూడండి ఫ్రెండ్స్. నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరి విల్లులు విలసిల్లిన నిలయం, భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం. నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల అరివిల్లులు విలసిల్లిన నిలయం, భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం. ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది ఇందు సముద్రం. ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది ఇందు సముద్రం. తూర్పు దిశ పొంగి పొరలే గంగా సంద్రం, తూర్పు దిశ పొంగి పొరలే గంగా సంద్రం, పశ్చిమాన అనంతమై ఇందు సింధు సముద్రం, పశ్చిమాన అనంతమై సింధు సముద్రం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండము ఒక అమృత భాండము. నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రము, రంగులు అరివిల్లులు విలసిల్లిన నిలయము. భారతదేశము మన జన్మ ప్రదేశము, భారత ఖండము ఒక అమృత భాండము. ఒకే జాతి ఒకే జాతి సంస్కృతి ఒకటున్న ప్రదేశము, రత్నగర్భ పేరుగన్న భారతదేశము. ఒకే జాతి సంస్కృతి ఒకటున్న ప్రదేశము, రత్నగర్భ పేరుగన్న భారతదేశం. ధీర పుణ్య చరితలున్న ఆలయ శిఖరము, సత్యధర్మ కాంతులు సత్యధర్మ శాంతులున్న ప్రేమ కుటీరము. ధీర పుణ్య చరితలున్న ఆలయ శిఖరము, సత్యధర్మ శాంతులున్న ప్రేమ కుటీరము. భారతదేశము మన జన్మ ప్రదేశము, భారత ఖండము ఒక అమృత భాండము. నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రము, రంగులు అరివిల్లులు విలసిల్లిన నిలయము. భారతదేశము మన జన్మ ప్రదేశము, భారత ఖండము ఒక అమృత భాండము. కోకిలమ్మ పాడగలదు జాతీయ గీతము, కొండ కోన వాగు పాడు సంస్కృతి గీతము. కోకిలమ్మ పాడగలదు జాతీయ గీతము, కొండ కోన వాగు పాడు సంస్కృతి గీతము. గుండె గుండె కలుసుకొనటే సమరస భావము, గుండె గుండె కలుసుకొనటే సమరస భావం. చేయి చేయి కలిపితేనే ప్రగతుల తీరము, చేయి చేయి కలిపితేనే ప్రగతుల తీరము. భారతదేశము మన జన్మ ప్రదేశము, భారత ఖండము ఒక అమృత భాండము. నిర్మలసుర గంగా జల సంగమ క్షేత్రము, రంగులు వరి విల్లులు విలసిల్లిన నిలయము. భారతదేశము మన జన్మ ప్రదేశము, భారత ఖండము ఒక అమృత భాండము. ఓకే ఫ్రెండ్స్, మన భారతదేశంకు సంబంధించినటువంటి ఈ యొక్క గొప్ప దేశభక్తి పాటను ఈరోజు తీసుకొచ్చాను. మళ్ళీ ప్రతిరోజు ఒక పాట కార్యక్రమంలో రేపు పదిహేనవ రోజు మరొక పాటతో మీ ముందుకు వస్తాను. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.